ప్రస్తుత చంద్రబాబు మంత్రివర్గంలో ఎక్కువ మంది కొత్తవారే ఉన్నారు. వారిలో చాలా మంది పనితీరుపై సీఎం చంద్రబాబు అసంతృప్తిగా ఉన్నారట. దూకుడుగా పనిచేయడం లేదని, ఇలాగైతే రోజులు లెక్కబెట్టుకోవాల్సిందేనంటూ ఇటీవల జరిగిన కేబినెట్లో డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు తన కేబినెట్లో మార్పులు చేర్పులు చేస్తారా, ఈసారి మంత్రివర్గ విస్తరణ పక్కానా అన్నది చర్చగా ఉంది. దీంతో పలువురు ఆశావహులు ఈసారి తమకు Minister post ఖాయమనే ఆశతో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఒక బెర్త్ను నాగబాబుకిస్తామని హామీ ఇచ్చారు చంద్రబాబు. ఇక బీజేపీ కూడా మరో మంత్రి పదవిని కోరుతోందట. తమకు కేబినెట్లో ఒకే బెర్త్ ఇచ్చారని రెండో పదవి కావాలంటున్నారట కమలనాథులు. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో బీజేపీకి రెండో మంత్రి పదవిపై కూడా చర్చించే అవకాశం ఉందంటున్నారు. అదే సమయంలో జనసేనతో ఉన్న బంధాన్ని బలోపేతం చేయడం కోసం నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకునే విషయంపై కూడా స్పష్టత రావచ్చని అంటున్నారు. మరోవైపు ఈసారి తన మంత్రివర్గంలో చంద్రబాబు ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు మరింత ప్రాధాన్యం కల్పించే యోచనలో ఉన్నట్టు చెబుతున్నారు. ఏపీ మంత్రివర్గంలో మార్పులు చేర్పులు అని వార్తలు ప్రచారంలో ఉన్న నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లాలో జనసేన నుంచి konathala ramakrishna పేరు వినిపిస్తోంది. ఒకప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లాను శాసించిన ఆయనకు మూడున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉంది. గతంలో ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్నారు. కొణతాల ఉత్తరాంధ్రలో బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. రాజకీయ మేధావిగా ఉన్నారు. ఆయనకు సౌమ్యుడిగా, వివాదరహితుడిగా పేరుంది. పైగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు కూడా ఆయన అంటే అభిమానమని చెబుతారు. ఇక గత ఎన్నికల్లో Anakapalli నుంచి మంచి మెజారిటీతో గెలిచారు. దీంతో కొణతాలకు ఖచ్చితంగా జనసేన కోటాలో మంత్రి పదవి వస్తుందనుకున్నారు. కానీ ఆ ఛాన్స్ రాలేదు. మూడున్నర దశాబ్దాల అనుభవం ఉన్న సీనియర్ నేత అయినా గానీ ఆయన సీనియారిటీకి, అనుభవానికి తగిన గుర్తింపు రాలేదని, దీంతో ఆయన కేవలం తన సొంత నియోజకవర్గం Anakapalli కే పరిమితమైపోయారని అంటున్నారు. ఇక బీసీ నేతగా ఏ అంశం మీదైనా పూర్తి అవగాహన కలిగిన కొణతాలకు మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ఈసారైనా కొణతాలకు మంత్రియోగం పట్టనుందా అని ఆయన అనుచరులు, అభిమానుల్లో హాట్ డిస్కషన్ గా ఉందట. మరో నాలుగేళ్ల పాటు ఎమ్మెల్యేగా పదవీ కాలం ఉంది. అయితే మంత్రివర్గ విస్తరణలో తప్పకుండా ఆయనకు ఛాన్స్ ఉంటుందని అనుచరులు నమ్మకంగా చెబుతున్నారు. ఇదిలా ఉంటే మంత్రుల పనితీరు ఏడాది కాలంగా అలాగే ఉండడంతో ఇంకా ఆలస్యం చేస్తే జరగాల్సిన నష్టం జరిగిపోతుందని, ఆ తర్వాత మార్పులు చేర్పులు చేసే బదులు ఇప్పుడే కేబినెట్ షఫ్లింగ్ చేసి రెండో ఏడాది పాలనను పరుగులు పెట్టించాలని ప్లాన్ చేస్తున్నారట చంద్రబాబు. పనితీరు ఆధారంగా పదవులు కల్పించటం, సామాజిక ప్రాంతీయ న్యాయం, కూటమి పార్టీలకు గౌరవం ఇవ్వడం ఇవన్నీ సీఎం లక్ష్యాలని తెలుగు తమ్ముళ్లు చెబుతున్నారు. మారుతున్న రాజకీయ పరిస్థితుల్లో మంత్రివర్గ విస్తరణ ద్వారా పార్టీకి, ప్రభుత్వానికి నూతన ఉత్తేజాన్ని, మరింత ఆత్మవిశ్వాసాన్ని కలిగించే ప్రయత్నమన్న చర్చ జరుగుతోంది. నిజంగానే కేబినెట్ విస్తరణ ఉంటుందా? అమాత్యులపై సీఎం చంద్రబాబు ఆగ్రహానికి కేబినెట్ విస్తరణకు సంబంధం ఉందా లేదా అనేది వేచి చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.